మేడ్చల్ నియోజకవర్గంలో చామకూర మల్లారెడ్డి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులుగా బీఆర్ఎస్ పార్టీ తరపున విజయకేతనం ఎగురవేసిన సందర్భంగా ఘట్కేసర్లోని చెరుకు బాలయ్య కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి ఘట్కేసర్ మండలం పోచారం, ఘట్కేసర్ మున్సిపాలిటీ మరియు బోడుప్పల్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ల విజయోత్సవ సభ కృతజ్ఞత సభ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్తో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ పథకాలన్నీ అమలు జరుగుతాయని రేవంత్ రెడ్డి మాటలకు ఏమీ పొంతన లేదని, గులాబీ జెండా ప్రజలకు అండగా ఉంటుందని, రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా అందరం కలిసికట్టుగా ఉండి పార్టీని బలోపేతంగా నడిపించుటకు కంకణబద్దులై ఉండాలని కార్యకర్తలకు పిలుపునిచ్చినారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ సబీపూర్ రాజు, మల్కాజిగిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు డాక్టర్ భద్రారెడ్డి, వెంకటరెడ్డి, బుచ్చిరెడ్డి, డిప్యూటీ మేయర్లు లక్ష్మీగౌడు, శివగౌడు, కార్పొరేటర్లు, మున్సిపాలిటీ చైర్పర్సన్స్ పావని జంగయ్య యాదవ్, కొండలరెడ్డి, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పీర్జాదిగూడ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయాకర్ రెడ్డి, సంజీవారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మందడి సురేన్, మందడి నరేందర్ రెడ్డి, ఘట్కేసర్ మండల సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు రమేష్, కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, ఘట్కేసర్ మండల రైతు సహకార సంఘం డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి, ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మల్లారెడ్డి నిర్వహించిన విజయోత్సవ సభకు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
చాలా విషయాలు చెప్పినారు. అందులో ముఖ్యంగా వారు చెప్పిన దానిలో ఒక విషయం మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మొన్న చెప్తున్నాడు ప్రెస్ మీట్లో, మీ 6 గ్యారంటీలు, మా 420 హామీలు మేము ఇచ్చిన మాటలు నెగ్గాలంటే కేంద్రంలో ప్రభుత్వం మళ్ళా మాదే రావాలి, అందుకోసమే మాకే ఓటేయాలి, లేకపోతే మాత్రం ఇవి చెయ్యా అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు ఇవాళ స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఒక మాట మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఈ ముఖ్యమంత్రి గారు మొన్న ఆయన చెప్పిన మాటలతో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆల్రెడీ చేతులు ఎత్తేసిండు, నాతోని నేను ఇచ్చిన హామీలు అమలు చేసుడు నాతోని కాదు అని నిజంగా కూడా చేతులు ఎత్తేసినట్టే అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఆయనకు కూడా ఎరికే ఆ ఇండియా కూటమిలో ఎవరు లేరు. ఇవాళ కాంగ్రెస్ కూడా మమతా బెనర్జీ గారు వెళ్ళిపోయినారు, నితీష్ కుమార్ వెళ్ళిపోయిండు, అఖిలేష్ యాదవ్ ఆయన దారి ఆయన చూసుకుంటున్నాడు, కేజ్రీవాల్ వెళ్ళిపోయిండు, కేరళలో సిపిఎం వాళ్ళు వెళ్ళిపోయారు, అక్కడ ఒకడే ఒక్కడు రాహుల్ గాంధీ మాత్రమే మిగిలిండు. కాబట్టి వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో వచ్చిన 50 సీట్లు, 55 సీట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. వాళ్ళు నిజంగా కేంద్రంలో బీజేపీని ఆపే సత్తా ఎవరికైనా ఉంది అంటే బలమైన ప్రాంతీయ నాయకులు కేసీఆర్ కానీ, మమతా బెనర్జీ కానీ, కేజ్రీవాల్ కానీ ఇట్లాంటి నాయకులకు ఉన్నది తప్ప కాంగ్రెస్ పార్టీకి ఆ సత్తా ఎంత మాత్రం కూడా లేదు. అందుకే నేను మీ అందరినీ ప్రార్థించేది, మొన్న ఎట్లా అయితే మల్లారెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజారిటీనిచ్చి గెలిపించిండ్రో, ఎంతమంది కొట్లాడినా అవన్నింటినీ బేఖాతరు చేసి అందరు కలిసికట్టుగా కొట్లాడినరో, అదే విధంగా రేపటి రోజున పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ బీజేపీకి చెక్కు పెట్టాలి అంటే బీజేపీకి ఎందుకు చెక్ పెట్టాలి కేంద్ర ప్రభుత్వానికి అనే మాట కూడా మీరు అడగచ్చు. తప్పకుండా చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఇవాళ మీరు చూస్తున్నారు, కృష్ణా నది మన రాష్ట్రంలో ప్రవహిస్తుంది, గోదావరి నది ఇంకోవైపు, ఒకవైపు కృష్ణా నది. ఈ రెండు జీవనదులే మన తెలంగాణలో రైతుకు ప్రాణాధారం. అట్లాంటి కృష్ణా నదిలో ఇప్పటి వరకు గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆ కృష్ణా నదిలో మా వాటా ఎంత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏర్పడ్డ తర్వాత అలగైన తర్వాత మా వాటా ఎంత అంటే వాటానేమో తేల్చలేదు. మోడీ గారు 10 ఏళ్లలో కనీసం కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కు ఎంత, వాటా ఎంత అని తేల్చే టైం ఆయనకు లేదు. లేకపోగా నిన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి నిన్న వచ్చింది బయటికి వార్త, కేఆర్ఎంబి అని ఉంటుంది, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అని. మన వాటా తేల్చకుండానే, మన నీళ్ళెంతో లెక్కలు చెప్పకుండానే ఇవాళ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఆ కృష్ణా జలాలను అప్పచెప్పి రేపు ఏ ప్రాజెక్టు కట్టాలన్నా అక్కడికి వెళ్ళి ఒక చుక్క నీరు తీసుకోవాలన్నా ఢిల్లీ ఓన్ చేతిలో మన జుట్టు పెట్టి ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు మన ప్రయోజనాలను, మన రాష్ట్ర ప్రయోజనాలను ఢిల్లీకి తాకట్టు పెట్టి వచ్చినాడు. ఎందుకుండాలి బీఆర్ఎస్, ఎందుకుండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, ఇవాళ మీరు చూస్తున్నారు పార్లమెంట్లో కేవలం ఒకే ఒక్క పార్టీ మాత్రమే అడుగుతున్నది, ఒకే ఒక్క పార్టీ మాత్రమే కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా గురించి కొట్లాడుతున్నది. అది మన గులాబీ జెండా వేసుకున్న మన ఎంపీలే తప్ప ఇంకెవ్వరు కనీసం మాట్లాడతలేదు. కాంగ్రెస్ ఎంపీలు లేరు, బీజేపీ ఎంపీలు ఏమో మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే ఈ రెండు జాతీయ పార్టీలను నిలదీయాలన్నా, కేంద్రంలో మన హక్కుల కోసం మాట్లాడేటోడు ఉండాలన్నా, అక్కడ నిలదీసేటోడు ఉండాలన్నా, ప్రశ్నించేటోడు ఉండాలన్నా, గల్లా బట్టి అడిగేటోడు ఉండాలన్నా, రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చేటోళ్ళు ఉండాలన్నా ఈ గులాబీ జెండా వల్ల అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ వల్లనో బీజేపీ వల్లనో కాదు. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మనకు రావాల్సిన ఇట్లా వస్తాయి. కానీ మనకు ఇంకా అదనంగా ఏమైనా రావాలి అంటే, గతంలో మల్లారెడ్డి గారు ఎంపీగా పనిచేసినారు, మంచిగా పనిచేసిండు, బ్రహ్మాండంగా ప్రశ్నలు అడిగిండు. ఆ తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే అయిండు, తర్వాత మంత్రిగా మీ అందరికీ బ్రహ్మాండమైన సేవ చేసినాడు. ఇలా ఆయనతోని మేము ఎవ్వరు కూడా పోటీ పడే పరిస్థితి లేదు మల్లారెడ్డి గారితో. ఎందుకంటే ఆయన మా అందరికంటే యువకుడు, ఉత్సాహవంతుడు, మా అందరికంటే మా అందరికంటే ఎక్కువ ఉరుకులాడతాడు. ఆ ఉరుకులాటంతా మీకోసమే. ఎప్పుడు కలిసినా ఎక్కడ కలిసినా గత 10 ఏళ్లలో మా మేడ్చల్ నియోజకవర్గం ఆ రోజు పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ మా మేడ్చల్కి ఇది కావాలి, మా గట్కేసర్కి అది కావాలి, మా జవహర్ నగర్కి ఇది కావాలి, మా బోడుప్పల్కి అది, మా ఫిర్జాదిగూడకి ఇది, మా పోచారంకు ఎప్పుడు చూసినా 10 మున్సిపాలిటీలు, అదేవిధంగా 61 గ్రామ పంచాయతీలు, వాటికి సంబంధించిన పనులు తప్ప మరి పూర్తి స్థాయిలో ప్రజల కోసమే సిన్సియర్గా పనిచేసిన మల్లారెడ్డి గారు తప్ప వేరే ఎన్నడూ కూడా పని చేయలేదు. వాళ్ళ సొంత డబ్బులు పెట్టి 125 గుడులు కట్టించిన, దాదాపు 60-70 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ రోడ్లు వేసినా ఆయన కమిట్మెంట్కి ఇదంతా కూడా నిదర్శనం అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపటి రోజున కూడా మల్లారెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి కానీ, రాజు కానీ, నేను కానీ మీ అందరికి ఇచ్చే మాట ఒకటే. ఈ ప్రభుత్వం ఈ 420 హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి, చేయలేమని తెలిసి కూడా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పార్లమెంటులో అక్కడ 17 సీట్లు గెలిపిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేమని చేతులు ఎత్తేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇదే మాట ఎన్నికలకు ముందు చెప్తే ప్రజలు ఓట్లేస్తుండేనా ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు, నోటికొచ్చిన మాటలు, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తాను కళ్యాణ లక్ష్మికి, నేను దాని మీదకి వెళ్ళి తులం బంగారం ఇస్తా, మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి కేసీఆర్ రూపాయి అంటే నేను 2 రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఎన్ని మాయ మాటలు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఏమన్నాడు అన్నాడు? డిసెంబర్ 9 నాడు నేను అధికారంలోకి వస్తున్నా, రైతులు ఇప్పటిదాకా రుణం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా ఓన్లీ బ్యాంకుకు 2 లక్షల రుణం తెచ్చుకోండి, నేను చెప్తున్నా, నేను ఒక సంతకంతో మాఫీ చేస్తా డిసెంబర్ 9 నాడు అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఇంకో వారం అయితే ఫిబ్రవరి 9 వస్తుంది. ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు రైతు రుణమాఫీ. ఆడబిడ్డలకు చెప్పిండు, ఏమన్నాడు? మహాలక్ష్మి అనే పథకం తెస్తా, 2,500 రూపాయలు ఇస్తా నెలకు కోడళ్లకు, అత్తలకేమో 4,000, కోడళ్లకు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? మరి ఇప్పటి వరకు చాలా అయిందా? 100 రోజులు అన్నారు, 100 రోజులు కూడా చూద్దాం, తొందర ఏం లేదు. మార్చి
ఈరోజు మేడ్చల్ అంటే దేశంలోనే ఒక చరిత్ర గల నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మేడ్చల్ నియోజకవర్గం. ఎందుకంటే మన బలం మనకు తెలియదు, మన శక్తి మనకు తెలియదు, మన పవర్ మనకు తెలియదు, మన తాకత్ మనకు తెలియదు. దేశంలోనే పెద్ద నియోజకవర్గం, 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామ పంచాయతీలున్న ఏకైక నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది మన మేడ్చల్, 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 మేడ్చల్. నేను ఎంపీ అయినా మేడ్చల్కి వెళ్ళి, ఎమ్మెల్యే అయినా మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రి అయినా, మళ్ళా ఎమ్మెల్యే అయినా మీ అందరి ఆశీర్వాదంతో 10 మున్సిపాలిటీలను, 10 మున్సిపాలిటీ, 3 కార్పొరేషన్లను, 7 మున్సిపాలిటీలను అందరినీ గెలిపించుకున్నాం. అదే మాదిరిగా జిల్లా పరిషత్ చైర్మన్ గెలిపించుకున్నాం, 44లో 40 ఎంపీటీసీలను గెలిపించుకున్నాం, 61లో 55 సర్పంచ్లను గెలిపించుకున్నాం, 210 మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉంటే 190 మందిని గెలిపించుకున్నాం. ప్రతిదీ కూడా 95% నేను మంత్రి అయినాక గెలుపంతా బీఆర్ఎస్, కేసీఆర్, బీఆర్ఎస్, బీఆర్ఎస్. ఆ మాదిరిగా మేడ్చల్ని అట్లా అభివృద్ధి చేసిన. ఇప్పుడు 2 ఏళ్ళు నాకు కరోనా వచ్చింది, రాష్ట్రంలో దేశంలో మొత్తం. అయినా కరోనాలో అందరినీ పేద ప్రజలను హాస్పిటల్ కానీ మంచి చెడ్డ అన్నీ ఆదుకున్నాం. మా కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేసి ఆ కరోనాలో కూడా మంచిగా ఆదుకున్నాం. ఆ తర్వాత గ్రామ పంచాయతీలలో డబ్బులు లేకపోతే నా సొంతం డబ్బులతోటి 61 గ్రామాలల్లో మా అక్క చెల్లెళ్లకు మట్టంటొద్దని ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో రోడ్లు వేపించిండు మీ మల్లన్న, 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 మల్లన్న. అదే మాదిరిగా సగం సగం గుళ్ళు కట్టే కానీ, కుల సంఘాలు అడిగినే కానీ అవన్నీ కూడా 125 గుళ్ళు కట్టించిండు మీ మల్లన్న, మల్లన్న. ఎక్కడ కూడా 61 గ్రామాలలో ఇంత పని లేకుండా చేసిన ఎలక్షన్ల కంటే ముందే, మీకు ఓటు అడిగే కంటే ముందే అన్ని పనులు చేసి అప్పుడు ఎలక్షన్కు బయలుదేరినారు. మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజారిటీ తోటి మళ్ళీ నన్ను గెలిపించినందుకు ఇవాళ విజయోత్సవ సభ పెట్టినాను. నాకు 71 సంవత్సరాలు, నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా నాకు భగవంతుడు ఏమి బాకీ లేడు. ఆ భగవంతునికే నేను బాకీ ఉన్నా. ఆ బాకీ ఏంటంటే మీ అందరి రుణం తీర్చుకోవాలి. నేను నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు మీ అందరికి కూడా ప్రజాసేవ చేస్తా, మీ అందరికి కూడా హాస్పిటల్ సేవ కానీ ఇంకా ఏదైనా సరే ప్రతి సేవ. నాకు మంచిగా భగవంతుడు కూడా మంచిగా డబ్బులు ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు, కొడుకులను ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు. ఈ తర్వాత నా కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, అక్కలు కానీ, బావలు కానీ, తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ అంతా ఈ తర్వాత మీరే మీరే మీరే. నాకు భద్ర కొడుకు కాదు, మీరే నా కొడుకు. ప్రీతి నా కోడలు కాదు, మీరే నా కోడలు, మీరే నా బిడ్డలు. మీకోసమే సేవ చేస్తాను. నేనేదో రాజకీయ మాట మాట్లాడతలేను, సినిమా డైలాగ్ కొడతలేను, మీకు రియల్గా చెప్తున్నా, నా మనసులో చెప్తున్నా. ఎందుకంటే మీకు తెలుసు, ఈ 4 ఏళ్లలో మీకు ఏదైనా హాస్పిటల్ బాగా వచ్చినా క్యాంపులు పెట్టి మీ అందరికీ కూడా హెల్త్ క్యాంపులు పెట్టి మా హాస్పిటల్లో కాకుండా మా అల్లుని హాస్పిటల్, మా తమ్ముని హాస్పిటల్, 4 హాస్పిటల్లో అసలు ఎక్కడా లేని రూపాయి తీసుకోకుండా మా అల్లుడు కూడా సేవ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి హాస్పిటల్, ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇటువంటి లీడర్ దొరకడమ్మా, దొరకడు, దొరకడు. మళ్ళా అటువంటి లీడర్ దొరకడు. ఓపెన్గా చెప్తున్నా, గత 30 సంవత్సరాల సంది కూడా మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసిండ్రు, ఎమ్మెల్యేలను చూసిండ్రు, ఎంతో మంది వచ్చిపోయారు. కానీ ఇలాంటి మంత్రిని, ఇలాంటి మనిషిని, ఇలాంటి ఎమ్మెల్యేని మీరు చూడలే. ఎందుకంటే పని చేసే మనుషులం, ఏదో ఆశపడి ఏదో కాంట్రాక్ట్ల కోసము డబ్బుల కోసం ఇలా గంటేసం చూస్తున్నావు. 14 ఏళ్ళయింది ఆ ఫ్లైఓవర్ ఎవ్వరు ముట్టుకోలే, నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మారిండ్రు. కానీ అది మళ్ళా వచ్చినాకనే మళ్ళా సురువు అయింది. అది కేసీఆర్ సార్ చెప్పి ఇలా నారపల్లికి వెళ్ళి 15 కోట్లు పెట్టి హైదరాబాద్ దాకా గుడి దాకా రోడ్ వేయించిండు మల్లన్న మల్లన్న మల్లన్న. ప్రతాప్ సింగారంకి వెళ్ళి అక్కడి దాకా కూడా ఆ రోడ్డు, ప్రతి రోడ్డు అసలు రోడ్లన్నీ కూడా నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది, ధన్యమైపోయింది. కేసీఆర్ గారు మన తెలంగాణలో 12,692 69 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, తాగునీరు, సాగునీరు, కరెంటు ఇవన్నీ కూడా చేసిన ఘనత, క్రీడా మైదానం, నర్సరీ ఇవన్నీ కూడా మన కేసీఆర్ చేసింది. ఇవన్నీ కూడా కానీ ఒక బిడ్డ పెళ్ళైతే మనకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఒక బిడ్డ, మన ఆడబిడ్డ, కొడుకు బిడ్డ, బిడ్డ బిడ్డ కేసీఆర్ కిట్ ఇచ్చిండు. 12,000 13,000 రూపాయలు ఇచ్చిండు.
దళితులను ధనవంతులు చేయాలని దళిత బంధు తీసుకొచ్చిండు, బీసీలకు బీసీ బంధు తీసుకొచ్చిండు, ముస్లింలకు ముస్లిం బంధు తీసుకొస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫులూక్లా బై ఛాన్స్లా ఓ గల్తీలా ఆ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉన్న బంధులని బంద్ చేస్తున్నారు. వాళ్ళు లీడర్ రావాలి. 56 సంవత్సరాలు వాళ్ళు భారతదేశంలో పరిపాలించారు కాంగ్రెస్. వాళ్ళ చరిత్ర అంతా తెలుసు.
Hi, this is Eesha Rebba.
నేను మీ Getup Srinu.
This is Shyamla.
This is Yashwant here.
Subscribe.
Subscribe.
Subscribe.